వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా మనకి ఇక్కడ మోసం చేస్తున్నారు అనేది అప్డేట్ ఇవ్వడం జరిగింది. పెన్షన్లు ఇప్పుడే కొత్తగా ఇస్తున్నారా? ఎస్సీ ఎస్టీల ఉప ప్రణాళిక నిధులన్నింటినీ కూడా జగన్ నవరత్నాలకు మళ్లించారు. పింఛన్లు, ఉపకార వేతనాలు, బోధనా రుసుములు, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకాల కింద చిన్నారులకు ఇచ్చే గుడ్లు, మధ్యాహ్న భోజనము, ఇతర పథకాల్లోని ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల సంఖ్య, వారికి కేటాయించిన నిధుల్ని తీసాయి ఉప ప్రణాళిక నిధుల కింద చూపించారు. ఈ పథకాలను జగన్ మాత్రమే కొత్తగా ఇస్తున్నట్లు ప్రచారం చేసుకుంటూ వాటిని మభ్యపెట్టేందుకు ప్రయత్నించారు. మరోవైపు దశాబ్దాలుగా ఎస్సీలకు అమలవుతున్న భూమి కొనుగోలు పథకాన్ని ఎత్తేశారు. ప్రతిభావంతులైన దళిత, గిరిజన విద్యార్థులకు ఉపయోగపడే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని అయితే నిర్వీర్యం చేశారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన జాతీయ ఎస్సీ ఆర్థికాభివృద్ధి సంస్థ, జాతీయ గిరిజన ఆర్థికాభివృద్ధి సంస్థ ఇచ్చే స్వయం ఉపాధి రుణాలు పథకాలకు మోకాలడ్డారు. ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎస్సీ ఎస్టీ యువత ఉపాధికి ప్రోత్సాహం లేకుండా చేశారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి సో చాలామంది గతంలో ఉన్న వారికి అర్హులకైతే పెన్షన్లు అయితే తొలగించారు. కొత్త వారికి ఇచ్చారు, కానీ గతంలో ఉన్న వారికి అయితే తొలగించడం అయితే జరిగింది. దాదాపు 3 లక్షల మందికి పెన్షన్లు అయితే తొలగించారు. సో ఇప్పుడే కొత్తగా ఏదో పెన్షన్లు ఏదో ఇచ్చినట్టు గతంలో లేనట్టు అయితే చెప్పుకొస్తున్నారు. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు సాధారణ పెన్షను, 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఈ విధంగా మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్.